ఈరోజు మన టాపిక్ వచ్చి Cancer సమస్యలు. అసలు ఫస్ట్ Cancer అనేది ఎలా వస్తుంది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా? అంటే Cancer కణాలు ప్రతి మనిషి జీన్లో ఉంటాయి అని ఆల్రెడీ మీరు చెప్పున్నారు ఇంతకుముందు. నిజంగా ఉంటాయా? అవి వేటి వల్ల ప్రేరేపితం అవుతాయి, క్యాన్సర్గా మారుతాయి? ఎక్స్ప్లెయిన్ చేస్తారా క్లియర్గా?
శివోం. ఇక్కడ Cancer అంటే ఏమిటి, అసలు వాటికి ఆ పేరు ఎందుకు పెట్టాల్సి వచ్చింది అనేది చూసినట్లయితే, Cancer అనేది వేటిని అంటారని అంటే మన ఎండ్రగిత్త అని అంటాం కదా, వాటిని Cancer అంటారు.
ఓకే ఓకే
అది మీరు నడిచే పద్ధతి చూస్తే మీకు అర్థమవుతుంది. అది ముందుకు వెళ్తుంది, సైడ్కు వెళ్తుంది, వెనక్కి వెళ్తుంది, ఎటైనా వెళ్తుంది.
ఓహో ఓకే
సో Cancer కణాలు వాటికి సపరేట్ డైరెక్షన్ అంటూ అంటూ ఉండదు, ఏ వైపైనా వ్యాపించగలుగుతాయి కాబట్టి ఆ గుణం ఉంది కాబట్టి Cancer అని పెట్టడం జరిగింది,
ఓకే మీరు క్రాబ్తో పోల్చారా?
క్రాబ్ అన్నట్టు.
రైట్.
కాబట్టి క్రాబ్ ముందుకు వెనక్కి వెళ్తుంది, దానికి అనేక రకమైన చేతులు ఉంటాయి, అనేక రకమైన కాళ్ళు అని అంటే ఎటుపక్క అయినా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఏదైనా ఒక దాన్ని పట్టుకుంటే వదలదు. అలాగే Cancer కూడా ఒక్కసారి మనల్ని పట్టుకుంటే అది మనల్ని లాస్ట్ వరకు వదలకుండా తీసుకెళ్తుంది. అందుకు దానికి అది పేరు పెట్టడం జరిగింది. అయితే Cancer ఇది ఈ జంతు ఈ యొక్క దీని పేరు పెట్టారు, కానీ అసలు Cancer అంటే ఏంటి, అది ఎక్కడో బయట నుంచి వస్తుందా అంటే లేదు, మన శరీరంలో ఉన్న కణాలే మనకు వ్యతిరేకంగా పనిచేయడమే Cancer. ఒకే తల్లికి నలుగురు పిల్లలు, అందులో ఒకడు గొప్ప డాక్టర్ అవుతాడు, ఇంకొకరు ఇంకొక గొప్ప సైంటిస్ట్ అవుతాడు, ఒకడు మాత్రము సమాజము ఇబ్బంది పెట్టే ఒక దొంగనో లేకపోతే ఇంకొకటి అవుతాడు. మరి ఒకటే తల్లి పిల్లలు కదా, ఎందుకు అలా వారారు అంటే వాళ్ళ బుద్ధిని బట్టి మారుతారు.
ఓకే.
అలాగే ఈ Cancer కణాలు కూడా ప్రతి మనిషిలో మీరు అన్నట్లు అందరికీ ఉంటాయి. వాటినే మనం స్టెమ్ సెల్స్ అంటాం, మూల కణాలు అంటాం. విచిత్రం ఏంటంటే అండి, మన శరీరంలో డెబ్భై రెండు వేల రకాల నాడులు, అలాగే అనేక కొన్ని కోటాను కోట్ల రక్త కణాలు, తర్వాత టిష్యూ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు తెలుసా ఒక్క సెల్ నుంచే తయారవుతాయి. శుక్రకణంలో ఉన్నటువంటి ఇరవై మూడు క్రోమోజోమ్లు, అండంలో ఉన్నటువంటి ఇరవై మూడు కలిపి నలభై ఆరు ఉన్నటువంటి అండము శుక్రాశయం కలిపి పిండము తయారవుతుంది. దాన్నే మనము జైగోట్ అంటాం.
జైగోట్ అంటారు.
ఈ జైగోటు ఒకటే, మరి ఒక్క కణంలో ఉన్న దాని నుంచే ఇన్ని రకాల శరీరాలు, ఇన్ని రకాల అవయవాలు, పునరుత్పత్తి వ్యవస్థ, శ్వాస వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ, ఇన్ని రకాలు ఎలా తయారవుతాయనంటే అందులో ఉన్నటువంటి జెనెటిక్ డీకోడ్ ఉంటుంది.
ఎస్. డిఎన్ఏ
మర్రి చెట్టు ఇంత పెద్దగా ఉంటుంది, మరి విత్తనం ఎంత ఉంటుందండి? గోట్లో పట్టేంత ఉంటుంది.
చిన్న.
అలాగే ఆ డీకోడింగ్తో ఇదన్నీ అవుతాయి. అలా డీకోడింగ్ అయినప్పుడు కొన్ని సెల్స్ నిద్రపోయి ఉంటాయి. అవి ఎప్పుడు మేల్కొంటాయి? ఇరవై ఐదేళ్ల తర్వాత మేల్కొంటాయి. చిన్నప్పుడు పెరగాలి.
ఓకే.
ఎంతవరకు ఎదుగుదల ఆగిపోతుందండి మనకు? ట్వంటీ వన్ ఇయర్స్ వరకు ఎదుగుదల ఆగిపోతుంది, మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ ఇయర్స్ వరకు. అందుకే ఇరవై నాలుగు ఇరవై ఐదేళ్ల తర్వాత ఎవరైనా ఎత్తు పెరగాలనుకుంటే లేదు, బరువు పెరగలుగుతారు, ఎత్తు పెరగలేరు.
ఎందుకు? బోన్లో లాక్ అయిపోతాయి అని అంటే ఇక్కడికి పెరుగుదల ఆగిపోయి ఆ జీన్స్ ఆగిపోతాయి ఇక్కడికి. ఆ రకంగా అలా కాకుండా ఈ కణాలు ఏం చేస్తాయనంటే అప్పుడు నిద్ర మేలుకొని పెరగడం మొదలు పెడతాయి. ఇలాంటివి కూడా కొన్ని Cancer కణాలు ఉంటాయి. వీటిని ఇక్కడ స్టెమ్ సెల్స్ అంటారు, మదర్ సెల్స్ అంటారు. ఇక్కడ ఈ ఈ Cancer కణాలు ఏదైతే మన రెగ్యులర్ కణాలు ఏవైతే ఉంటాయి, ఇప్పుడు జీర్ణ వ్యవస్థలో ఉంది, జీర్ణ వ్యవస్థ యొక్క ఫంక్షన్ ఏంటి? మనం తిన్న ఆహారాన్ని అరిగించడం. అవి చేయవు, అంటే చేయవలసిన పని చేయవు. రెండవది అనవసరమైన పని చేస్తాయి. అనవసరమైన పని అంటే ఏంటి? మనకు ఏదైతే అవసరం లేదో ఆ పనిని క్రియేట్ చేసి పెడతాయి. అంటే గడ్డలు గడ్డలుగా మారడం, అంటే మల్టిప్లై అవ్వడం. చెప్పాను కదా, ట్వంటీ వన్ ఇయర్స్ కల్లా ఆగిపోవాలి. తర్వాత ఒక కణం విభజించడం అనేది ఆల్మోస్ట్ ఆగిపోతుంది ఒక్క లివర్లో తప్ప. లివరు మీరు అంతా కోసి వంద గ్రాములు పెట్టినా మళ్ళీ రెండు వేల వరకు పెరుగుతుంది చిన్న ముక్క లివర్ పెట్టినా పెరుగుతుంది.
కదా.
అంటే లివర్కి ఒక్కటే మళ్ళీ అది రికవరీ, ఆటో రికవరీ అయ్యే జీన్స్ ఉన్నాయి, అవి తప్ప ఎక్కడా లేవు. ఇక్కడేంటి, ఎక్కడైనా వస్తుంది, దాన్నే Cancer. అంటే విపరీతంగా పరిమితి లేకుండా పెరగడం Cancer, అనవసరంగా పెరగడం Cancer. అవసరానికి పెరిగితే ఉపయోగమే. ఇప్పుడు లివర్ కట్ చేస్తే పెరుగుతుంది అన్నాం, అది Cancer కిందికి రాదు, అది అవసరం. ఎంతవరకు పెరుగుతుంది అంతవరకు వచ్చి ఆగిపోతుంది. అంటే అక్కడ లాక్ అన్లాక్ ఇవి రెండు ఉంటాయి. ఇక్కడ అన్లాక్ అనేది ఉండదు, లాక్ అనేది ఉండదు, ఎప్పుడు ఓపెన్గా పెరుగుతూనే పెరుగుతూనే ఉంటాయి. ఇది Cancer. అంటే Cancer యొక్క కణము నిర్దిష్ట దిశ దానికి ఇచ్చిన డ్యూటీని కాకుండా ఇంకో డ్యూటీ చేయడానికి వెళ్తుంది. మరి మామూలు కణాలే Cancer కణాలుగా ఎలా మారతాయి?